Hello guys, welcome back to Shiva Vibes. అబ్బా ఏం TWIST చెడిపోయా వైఆర్ఎఫ్ టీమోడు, మామూలు TWIST కాదు. సో war two cinema మన తెలుగు స్టేట్స్లో రిలీజ్ కాబోతుందని అందరికీ తెలిసిందే కదా. సో ఎంతకి బ్రేక్ ఈవెన్ వాల్యూ ఉండబోతుంది, అసలు థియేట్రికల్ బిజినెస్ ఎంత చేయబోతుందని ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ కూడా. సో మొత్తానికి ఖచ్చితంగా హండ్రెడ్ కోట్ల పైనే బిజినెస్ చేస్తుందని ఆల్రెడీ అఫీషియల్గా కాకపోయినా అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. బట్ ఓకే, ఇంతవరకు బాగుంది, హండ్రెడ్ పైన అయితే ఈజీ కూడా సార్ బాగానే ఉంటుంది. అదే ఒక డబ్బుల్ movies లో ఇదే హైయెస్ట్ అనుకుని అందరూ అలసట చేశారు. బట్ ఇక్కడ వరకు బాగుంది. ఇప్పుడు వైఆర్ఎఫ్ ప్లేట్ తిప్పేసింది భయ్యా. సో ఇప్పుడు వైఆర్ఎఫ్ ఏ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళడం లేదు, డైరెక్ట్ థియేటర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎస్, ఏ డిస్ట్రిబ్యూటర్కి అంటే బ్రేక్ ఈవెన్ వాల్యూ ఈ సినిమాకి ఇప్పుడు లేదనమాట. అస్సలు బ్రేక్ ఈవెన్ ఎంత అని కూడా ఇప్పుడు చెప్పలేం. ఇప్పుడు అసలు ఆ బ్రేక్ ఈవెన్ వాల్యూ మాకు వద్దు, డైరెక్ట్గా మేము థియేటర్ దగ్గరికి వెళ్తాం, థియేటర్ దగ్గర ఓనర్ల దగ్గర మాట్లాడుకుంటాం, థియేటర్ నుంచి డైరెక్ట్ మేమే విడుదల చేస్తాం సినిమాని అని వైఆర్ఎఫ్ టీం అయితే ప్రకటించడం జరిగింది. సో మొత్తానికి అయితే ఇది మాత్రం వావ్ అని చెప్పాల్సిందే. నాకు తెలిసినంత వరకు ఒక డబ్బు సినిమాకి ఇది ఫస్ట్ టైం ఇలా జరగడం, ఒక డిస్ట్రిబ్యూటర్ కూడా లేకుండా మన తెలుగు స్టేట్స్లో డైరెక్ట్ థియేటర్ దగ్గరికి వెళ్ళి థియేటర్ నుంచి మాట్లాడుకునేసి అక్కడి నుంచి రిలీజ్ చేయడం. సో మొత్తానికి ఇప్పుడు మెయిన్గా ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా వైఆర్ఎఫ్ టీంకే భయ్యా. ఎందుకంటే ఇప్పుడు మధ్యలో డిస్ట్రిబ్యూటర్ అంటే ఒక బ్రోకర్ లాగా అనమాట. డిస్ట్రిబ్యూటర్ లేకుండా ఏకంగా డైరెక్ట్గా థియేటర్ దగ్గర ఓనర్ దగ్గరికి వెళ్ళి మాడుకునేసి ఇంత రేట్ రాబాయ్ మాది అని చెప్పేసి ఇచ్చేసి సో ఎక్కువగా లాభాలు పొందాలని వీళ్ళ ప్లాన్ అనమాట. సో మొత్తానికి అంతా బాగుంది కానీ బట్ డిస్ట్రిబ్యూటర్ని ఎందుకు దూరం పెట్టడం అవసరమా? వీళ్ళు మంచి మరీ ఎక్కువగా వెళ్ళిపోతున్నామా అనిపిస్తుంది. సో డిస్ట్రిబ్యూటర్ పెట్టుకోవడం బెస్ట్, ఎందుకంటే వాళ్ళకి తెలిసినంత తెలుగు మార్కెట్ వీళ్ళకి ఏం తెలుసు, అదొకటి నాకు ఒక ప్రశ్న వస్తుంది. బట్ అక్కడ ఉంది ఎన్టీఆర్ హీరో కాబట్టి ఆల్వేస్గా ఓపెనింగ్స్ ఏ థియేటర్లు తీసుకున్నా ఏం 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 తీసుకున్నా ఎవరు డిస్ట్రిబ్యూట్ చేసినా చేయకపోయినా సో మొత్తాన్ని ఈజీగా ఫస్ట్ డే లాగేస్తాడు. సో టాక్ బాగుంటే మాత్రం ఇంకా లాంగ్ రన్ బాగుంటుంది. సో మొత్తానికి వీళ్ళు తీసుకున్న ఒక డెసిషన్ పై థియేటర్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ దగ్గర మాటకు సెటిల్ చేసుకోవడం బెస్టా, లేకపోతే డిస్ట్రిబ్యూటర్ నుంచి వెళ్ళడం బెస్టా అని మీరేమనుకుంటారో తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు కలుస్తాం, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్.